ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి కొత్త గ్యాస్ అండి. ఇంట్లో కొత్త గ్యాస్ పూజ కూడా చేసుకోవాలి, అదేనండి ఈ వీడియో. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అండి. పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది నా పాత గ్యాస్ అండి, పదిహేను సంవత్సరాలు అయిపోయింది. మ్యారేజ్ అయ్యి పదిహేను ఏళ్ళు అవుతుంది కదా, కానీ లీకేజ్ అవుతుందండి. ఇంకోటి మా వారు సొంతంగా చూసి, అయ్యో లీకేజ్ అవుతుంది, ఇలా ఉంటే ఎలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంట్లో గ్యాస్ బాగుండాలి కదా, నువ్వు బాగుంటేనే కదా మేము బాగుంటామని షాప్కి తీసుకెళ్ళి గ్యాస్ అయితే కొనిచ్చారండి. బడ్జెట్లో కొనుక్కున్నాము. పీజియన్ గ్యాస్ అండి ఇది, చిన్నది, లైట్ వెయిట్. మా ప్లాట్ఫామ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందండి, చాలా చిన్నగా ఉంటుంది. దాని తగ్గట్టే తీసుకున్నాను. టూ ఇయర్స్ వారంటీ వచ్చిందండి, టూ ఇయర్స్ అయితే వారంటీ వచ్చింది. బాగుంది, కానీ గ్లాస్ దండి. దీనిపైన వచ్చేసి జాగ్రత్తలు కూడా మనం పాటించాలి కదా. గ్లాసు పేలిపోతున్నాయి చాలా మటుకు చూస్తున్నాం సందర్భంలో. మనము వాడే బట్టి ఉంటుందండి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది దీనిపైన గ్లాస్ వచ్చిందండి, గ్లాస్ పైన వచ్చింది కాబట్టి మనం ఎంత జాగ్రత్తలు తీసుకోవాలంటే, మా వారు చెప్పారు దీనిపైన వేడి వేడివి ఏం పెట్టద్దు, జాగ్రత్తలు తీసుకోవాలి. అలా జాగ్రత్తలు తీసుకొని మనం వాడుకోవాలి, ఏం భయం లేదు. కానీ నాకు భయం అయిపోయిందండి, చూస్తేనే భయం అయిపోయింది. అమ్మో కొనగలుగుతానా, కొంటే మెయింటెనెన్స్ చేయాలి కదండి, కొనగలుగుతామేమో కానీ మెయింటెనెన్స్ ఇంపార్టెంట్ కదా. ఇంట్లో గ్యాస్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంది, బాగుంది. మనమైతే క్లీనింగ్ బాగా చేసుకోవచ్చు. నాకు అదొకటి నచ్చిందండి. కానీ గ్లాస్దనే భయపడ్డాను నేనైతే. ఏం కాదు, ఇవి ఫోర్ సైడ్స్ లెగ్స్ అండి, ఇంకా ఫిక్సిబుల్ చేయలేదు, చేసుకోవాలి. పూజ కూడా చేసుకోవాలంట. అసలు యాక్చువల్గా మేము తెచ్చింది బుధవారం అండి, బుధవారం రోజు తెచ్చుకున్నామండి అని పండితులకి ఫోన్ చేస్తే, చేసుకోవద్దమ్మా బుధవారం రోజు ఓపెన్ చెయ్యకండి, అలాగే పెట్టి గురువారం రోజు చేసుకోండి, బాగుంటుంది, ఇంట్లో ధనం ప్రాప్తిస్తుంది, మనం గ్యాస్ స్టవ్ మీద వండుకునే వంట కూడా ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని పండితులు చెప్తే సరేనని నేనైతే మంగళవారం రోజు, శనివారం రోజు, బుధవారం రోజు గ్యాస్ స్టవ్లు అయితే కొనకూడదంట అండి. ఆదివారం రోజు, బేస్తవారం రోజు, శుక్రవారం అయితే కొనుక్కోవాలంట. కొనుక్కున్నా కానీ ఆ రోజు పూజ చేసుకోవచ్చు. మంగళవారం, శనివారము, బుధవారం అయితే చూసుకోండి. నేనైతే బుధవారం తెచ్చుకున్నాను, అనుకోకుండా తెచ్చుకున్నాను కాబట్టి అలాగే పెట్టి బేస్తవారం అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఫోర్ సైడ్స్ ఇలా లెగ్స్ అయితే ఫిక్సిబుల్ చేసుకుంటున్నాం మేము. అది బేస్తవారమే పూజ చేశానండి. కంపల్సరీ మనమైతే వంటగదిలో కూడా ఈశాన్యపు దిశ నుండి వాస్తు దోషాన్ని తొలగించుకోవడానికి గ్యాస్ స్టవ్ను ఆగ్నేయపు మూలాన్ని మరియు నీటి వరుస అంటే ఈశాన్యపు మూలాన ఏదన్నా కుండ లేక బిందెనన్నా నీటిది బరువు పెట్టుకోవాలండి. వాయు మూలాన వచ్చేసి గ్యాస్ స్టవ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఆరోగ్యము అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతాయండి. ఈశాన్యపు మూలాన మనం ఏవి అయినా చెత్త చెదారపు అయితే పెట్టద్దండి. ఈశాన్యపు మూలాన ఈశ్వరుడు స్థలం కాబట్టి కంపల్సరీ నీటినైతే అక్కడ నిల్వ చేసి పెట్టుకోండి. వాయు వాయు మూలాన మనం ఇలా స్టవ్ని అయితే పెట్టుకోవాలండి. వాస్తు దోషాలు కూడా చూసుకోవాలి కదా. రోజు కూడా మనం పడుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసి పడుకోవాలండి. అలాగే పెడితే కూడా పాడైపోతుంది. ఏదైనా సరే, ఎంత మంచి పొయ్యి అయినా సరే మనం వాడే బట్టి ఉంటుందండి. ఇదైతే గ్లా గ్లాస్దండి. చాలా మటుకు గ్లాస్దే వాడుతున్నారు ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా. కానీ దీనిపైన వేడివి ఏవి పెట్టకూడదు. నాకైతే టూ ఇయర్స్ వారంటీ వచ్చింది. కాకపోతే కొంచెం చిన్నగా ఉంది, పర్వాలేదు, లైట్ వెయిట్ ఉందని తీసుకున్నానండి. నేనైతే పద్నాలుగు సంవత్సరాలు అవుతుందండి తెచ్చుకొని, పదిహేను ఏళ్ళు మ్యారేజ్ అయిందండి. అయితే లీకేజ్ అవుతుందని తెచ్చుకున్నానండి, లేకపోతే పాతదే వాడేదాన్ని. కానీ లీకేజ్ అవుతుంటే అలా వాడుకోవద్దు, ప్రమాదము మనకి అని మా వారైతే కొనిచ్చారండి. దానికి కూడా ఐఎస్ఐ మార్క్ ఉంది చూడండి. తప్పకుండా మనం కొనేదానికి ఐఎస్ఐ మార్క్ చూసుకోవాలి. ఇలా చూసుకొని తెచ్చుకోవాలండి. ఎందుకంటే ఐఎస్ఐ మార్క్ కంపల్సరీ అండి, ఏది కొన్నా సరే. ఇదైతే గమనించుకోండి అండి. పాలు పొంగించుకోవడానికి కూడా ఆవు పాలు తెచ్చుకొని పెట్టుకున్నానండి. పూజా సామాగ్రి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను బేస్తవారం రోజు. అదైతే కొంతమంది వీలుని బట్టి పొద్దున్న చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలంటే బేస్తవారం రోజు ఏ టైంలో చేసినా పర్వాలేదు. సంధ్యా సమయంలో చేశానండి నేనైతే. సాయంకాలము ముహూర్తం చూసుకున్నానండి. దీనికి కూడా పండితులను అడిగి ముహూర్తం చూసుకున్నాను. చాలామంది ఇవన్నీ పాటించరండి, ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకుంటారు. కానీ అలా పెట్టకూడదంట. గ్యాస్ స్టవ్ అనేది మనం ఆహారంకి సంబంధించింది కదండి. ఆహారం వండితే.
బేస్తవారం రోజైతే నేను సాయంకాలం చేసుకున్నానండి. అంత శుభ్రం చేసుకున్నాను, ముగ్గులు వేసుకుంటున్నాను. ఇలా ఆకు పోక పండు అన్నీ తెచ్చుకున్నానండి పూజ కోసం అయితే. అన్నీ తెచ్చుకొని సిద్ధంగా పెట్టుకున్నానండి పూజ చేయడానికైతే.
తీసుకున్నప్పుడు కంపల్సరీ పూజ చేసుకోవాలండి. బేస్తవారం పూజ చేసుకుంటే చాలా మంచిది. శనివారం ఒకవేళ తెచ్చుకున్నా కానీ ఓపెన్ చెయ్యకండి, తెలియకపోతే శనివారం తెచ్చుకోవద్దంట అసలుకి. కానీ ఒకవేళ తెచ్చుకుంటే దాన్ని ఓపెన్ మాత్రం చేయకండి. మంచి ముహూర్తం చూసుకొని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఎందుకంటే అన్నంతోనే కదండి మనం ఆరోగ్యంగా ఉండేది. అందుకే ఈ పొయ్యి కూడా మనము ఖరాబ్ అయింది అంటే పాడైపోయింది, ఇంట్లో ఎక్కువ కాలం వాడొద్దంట. నా ఒక్క పదిహేను ఏళ్ళు అవుతుందండి నా మ్యారేజ్ అయ్యి. ఇప్పటికీ పొయ్యి మ్యారేజ్ అయినాక వన్ ఇయర్కి తెచ్చుకున్నాను నేను పొయ్యి పొయ్యినైతే. అయితే పద్నాలుగు సంవత్సరాలు అనమాట. బర్ణాలు మొత్తం ఇట్లా మొత్తం ఎట్లా వచ్చేస్తుందంటే పాడైపోయి పైకి వచ్చేస్తుంది మంట. ఎప్పుడు మనకి ప్రమాదం జరుగుతుందో తెలీదు. అయినా కానీ పాడైపోయిన దాంట్లో కూడా వంట చెయ్యొద్దంట. పొయ్యి పాడైపోతే కూడా కాలు విరిగిపోయింది, ఆ పక్క కాలు విరిగిపోయింది, అందుకే తీసేసానండి. ఇలా కొత్తదైతే తెచ్చుకున్నానండి. మన బడ్జెట్ ప్రకారం మనం తెచ్చుకోవాలి. అయ్యో పాతదే వాడుకోవచ్చు కదా ఏమవుతుంది అని అనుకోవద్దు. కానీ కొత్త పొయ్యి కూడా మంచిదండి, ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అందుకే ముందుగా నేనైతే ఇలా పొయ్యినైతే సిద్ధం చేసుకొని కంపల్సరీ పొయ్యి తెచ్చుకున్నప్పుడు కూడా మనమైతే పూజ చేసుకోవాలండి. కొత్త పొయ్యి పూజ చేసుకుంటే కూడా ఆరోగ్యము ఐశ్వర్యం కలుగుతున్నాయి. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగుంటారండి. జాగ్రత్తలు పాటించాలి. నేనైతే ఇది స్టీల్ ఏమంటారు గ్లాస్ దండి, కానీ జాగ్రత్తలు పాటించాలని అందరికీ చెప్తున్నాను. వేడి నీళ్ళు వేడి గిన్నెలు దీనిపైన పెట్టొద్దు, వేడి నీళ్ళు పోయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీ పాలైతే పొంగించుకోవాలండి కొత్త పొయ్యి తెచ్చుకుంటే. నేనైతే స్వస్తికి వేసుకుంటున్నాను. పూజ చేసే రోజు కూడా మంచి రోజు ఎంచుకోవాలండి. బేస్తవారమైనా ఆదివారమైనా శుక్రవారమైనా చేసుకోవచ్చు. ఇలా నాలుగు దిక్కులైతే పువ్వులైతే పెట్టుకుంటానండి. ఆకు పోక పండు అయితే చూసుకోవాలి. తాంబూలం ఉండాలి. వాయుదేవునికి వాయుస్థానంలో ఉన్న అగ్నిదేవునికి మనం పూజ చేసుకుంటున్నాం కాబట్టి ప్రథమంగా ఇలా పొయ్యి పూజ చేసుకునేటప్పుడు ఎవరైనా సరే ఈ నియమాలు అయితే పాటించుకోండి తప్పకుండా. ఇంకోటి అంటూ ముట్టు లేకుండా చూసుకోండి. ఇంట్లో మాత్రము ఏది ఏమైనా సరే ఇంట్లో అంటు ముట్టు ఉండొద్దండి. మనము మంచిగా శుచిగా శుభ్రంగా ఉండాలి. నేనైతే మళ్ళీ స్నానం చేసుకొని అయితే పూజ చేసుకుంటున్నానండి. ఆవు పాలు తెప్పించాను. ఇలా హారతులు అయితే ఇచ్చుకొని
కర్పూరంతో హారతి ఇచ్చుకుంటున్నానండి. ఫస్ట్ హారతి ఇచ్చుకున్నాకనే నేనైతే పొయ్యి వెలిగించుకున్నానండి. అంతా అయిపోయినాక హారతి ఇవ్వద్దండి. చాలా మటుకు వేరే ఇంట్లో చూశాను, అంతా అయిపోయినాక హారతి ఇస్తున్నారు. అలా ఇవ్వద్దండి. ముందుగా ప్రథమంగా మనం హారతిని ఇచ్చుకోవాలి. అలా వాయుదేవునికి పూజ చేసుకున్న తర్వాతే మనము అక్కడ అగ్ని అనేది స్టార్ట్ చేయాలండి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టార్ట్ చేసినాక నేనైతే గిన్నె పెట్టుకున్నానండి. చాలామంది తెలియని వాళ్ళు ఇత్తడి గిన్నెలు కాకుండా స్టీల్ గిన్నెలు లేని వాళ్ళు స్టీల్ గిన్నెలు పెట్టుకుంటున్నారు. కానీ ఏం చేస్తాం, పర్వాలేదు. కాస్త అలా పెడితే కూడా గిన్నెకి కాస్త ఎర్రమట్టి పెట్టి పెట్టాలంట, దోషం అనేది కలగదంట. ఇది తెలుసుకోండి. ఇలా పూజ అయితే చేసుకున్నానండి నేనైతే. కంపల్సరీ ఆవు పాలైతే తెప్పించుకోండి వీలైతే. ఇప్పుడు ప్యాకెట్ పాలు కూడా దొరుకుతున్నాయి, కానీ వాడిన పాలైతే వాడొద్దండి, చాలా దోషం తలుగుతుందంట. వాడిన పాలు వాడకండి. నేనైతే ఇట్లా పొయ్యి ముట్టించుకొని గిన్నె పెట్టుకొని దానికి కూడా బొట్లు పెట్టుకున్నానండి. ఏదైనా పద్ధతి సాంప్రదాయం ఉండాలి కదా, అందుకే పాలు పొంగే వరకు కూడా మనం చూసుకోవాలండి.
పాలు పైకి పొంగాలి కంపల్సరీ. నేనైతే అందరు చాలా మటుకు ఇత్తడి గిన్నెలు పెట్టుకోరు, కొంతమంది పాపం లేని వాళ్ళైతే ఉంటే పెట్టుకోవచ్చు అండి, తప్పలేదు. ఇత్తడి గిన్నెలో పాలు పొంగించుకోవాలి కంపల్సరీ, పైకి రావాలంట. చూస్తున్నాను కొన్ని ఉన్నాయి పాలైతే. పాలు కొంచెం పొంగాలి, అప్పుడే మనకి ఇంట్లో లక్ష్మీ కటాక్షం కూడా కొత్త పొయ్యి ద్వారా కూడా మనకి లాభాలు అనేటివి కలుగుతాయంట. ఇట్లా పైకి రావాలి పాలు పొంగేసి కంపల్సరీ. ఒక్క చుక్కనన్నా కింద పడాలని చూస్తున్నా కదా, పడుతుందని చూస్తున్నా, పడాలి పడాలి కంపల్సరీ, ఒక్క ఒక్కటైనా పడుతుంది. అది ఇట్లా పడాలి. అయ్యో పడిపోయినాయి పడిపోయినాయి అని కూడా అనుకోవద్దు. పాలు పొంగడం చాలా ముఖ్యం. కానీ పొంగినప్పుడు కొద్దిగా బియ్యం అయితే వేసుకోండి, మంచిది. ఇంకొంతమంది అయితే పరమాన్నం కూడా చేసుకొని అన్నపూర్ణాదేవికి ఎక్కించుకుంటారండి, కొత్త పొయ్యి వచ్చింది అని. చాలా మటుకు కొత్త పొయ్యి వస్తే పరమాన్నం చేస్తారు, కానీ అయితే నేనైతే పాలైతే పొంగించుకుంటున్నానండి. ఇంతే అండి, ఇలా పూజ చేసుకోవాలి.
కొత్త పొయ్యి పూజ అయితే ఇలా జరిగిందండి. అందరూ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని చూడండి. ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా వాడుకోవాలో కూడా చెప్పాను కదా, జాగ్రత్తలు అయితే పాటించండి. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.